పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని రాజీవ్ హైవేపై ఉండే వైన్ షాపుల్లో మద్యం పూర్తిగా కల్తీ అమ్ముతున్నారంటూ పెద్దపల్లి పట్టణానికి చెందిన వ్యాపారి మంతెన dhamodhar తను సోషల్ మీడియా ద్వారా తన ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కేంద్రంలో సోషల్ మీడియా వేదికగా పట్టణంలోని వ్యాపారి dhamodhar మద్యం వైన్ షాపులపై జరుగుతున్న అవకతవకలపై అధికారులు చర్యలు చేపట్టడం లేదంటూ అధికారులకు సూచించారు. తను పొద్దంతా కష్టపడి రాత్రి సమయంలో కాస్త మద్యం తీసుకొని రిలాక్స్ అవుదామనుకునేసరికి మద్యం మాత్రం పూర్తిగా కల్తీ ఉంటుందంటూ తను ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణంలోని వైన్ షాపుల్లో, మెయిన్ రోడ్డుపై ఉన్న వైన్ షాపుల్లో పూర్తిగా కల్తీ జరుగుతుందని, స్థానిక అధికారులు పర్యవేక్షణ ఎందుకు లోపం ఉంటుందంటూ అధికారులను సైతం ప్రశ్నించారు. స్థానికంగా ఉండే వ్యాపారులంతా రాత్రి సమయంలో రిలాక్స్ అవనికి ఏదో ఒక మద్యం సేవించి వారు రిలాక్స్ అవుతారని, కానీ మద్యం పూర్తిగా ఫినాయిల్ లాగా ఉంటుందంటూ తను ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్థానిక ఎక్సైజ్ శాఖ అధికారులు మద్యం షాపులపై దృష్టి సారించాలంటూ అధికారులను కోరుతూ సోషల్ మీడియా వేదికగా తను విన్నపాన్ని వినిపించారు.
గ్రూప్ సభ్యులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, పొద్దంతా పనిచేసి ఏదో పొద్దుకి ఇంత కొంత మందు తాగి ప్రశాంతంగా నిద్రపోవాలనుకునే వాళ్ళందరూ ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు తీసుకుపోయి వైన్స్లో పెట్టి మందు తీసుకొచ్చుకుంటే ఆ మందు పక్కా డూప్లికేట్ మందు వస్తుంది. ఇది మనం డూప్లికేట్ అని తెలిసినా కూడా తాగుతున్నాం. కానీ దీని మీద అధికారులు చర్య తీసుకుంటలేరు. అసలు ఎవరు తీసుకుంటారు? దీని మీద ఎవరు పట్టించుకుంటారు? అసలు ఎందుకు ఇంత అక్రమాలు జరుగుతున్నాయి? కనీసం దీని మీద చర్య తీసుకునే వాళ్ళు ఎందుకు చర్య తీసుకుంటారు? ఇటువంటి అక్రమాలను ఎందుకు పట్టించుకుంటలేరు? దయచేసి పెద్దపల్లి చాలా పేరు పోయిన వైన్సులల్లా, అది హైవే మీద ఉన్న వైన్సులల్లా మొత్తం డూప్లికేట్ జీరో. ఇప్పుడు నేను వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పాలి, కానీ నేను ఒక మందు తెప్పించిన, రాయల్ గ్రీన్ అని ఒక కోటర్ తీసుకొచ్చిన, అది పెనాయిల్ లెక్క ఉన్నది. అది ఉత్తగానే బయట వారం వస్తుంది. అది పలకొట్టిన తర్వాత సీసా బయట పడేసిన తర్వాత నాకు ఆలోచన వచ్చింది, ఈ విషయం మరి గ్రూప్ సభ్యులకు ఎందుకు చెప్పొద్దు, హైవే రోడ్డు మీద ఉన్న వైన్సులల్లా ఈ విధంగా ఉన్నది అని ఎందుకు చెప్పొద్దు, సరే మరి మిత్రులకు చెప్తే వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు కదా అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడుతున్నాను. దయచేసి తప్పుగా భావించద్దు, జాగ్రత్త పడితే మంచిది. మనం పైసలు పెట్టి కొంటాం మందు.